హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు ఏంటి వీడియోలో మన టెర్రస్ గార్డెన్ కాదు, ఏదో పెద్ద ఫౌండ్ పట్టుకొని కూర్చున్నారు అనుకుంటు నిలబడ్డాను అనుకుంటున్నారా? ఈ రోజు వైజాగ్ లో గాజువాకలో గల ఒక మంచి గార్డెన్కి వచ్చామండి ఈరోజు. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం. నాతో పాటు రండి. ఎవరు ఎక్కడ ఏంటి అనేది లోపలికి వెళ్ళి చూద్దాం. మీకు సర్ప్రైజ్ మేడం మీకు చూపించబోతున్నాను. మంచి సర్వీస్ ఓరియంటెడ్ అండి మేడం గారు మాత్రం. ఎవరనేది వీడియోలో చూ ముందుకెళ్తూ చూసుకుందాం. రండి లోపలికి వెళ్దాం. హాయ్ అక్క.
హాయ్ అండి.
హాయ్
హాయ్ హాయ్ హాయ్ అండి.
మన ఇద్దరికి మధ్యలో ఇది ఉంది చూడండి, దీన్ని ముందు తీసుకోండి.
అబ్బో చాలా thanks అక్క, thank you so much అండి.
ఇది మా చెట్టుకి కాసిన పొట్లకాయ. నా షార్ట్ షార్ట్ వీడియోస్ లో అట్లా చూస్తూ ఉంటారు కదా.
ఇంత పెద్ద ఇక ఆయన చూస్తే తెలుస్తుంది మీ కష్టం, మీ తోటలోని కష్టం అంతా అండి. నాకు చాలా చాలా హైట్ ఉందండి, ఫైవ్ అండ్ హాఫ్ ఫీట్ ఉంటుంది.
మనంతుందా ఇది మీకు ఇవ్వాలని చాలా సరదా పడి దీన్ని దాచాను అనమాట.
చాలా thanks. మీ జాగ్రత్తగా తేవడం కూడా నాకు చాలా హ్యాపీ అండి, చాలా బాగుంది.
అదే అదే ఓకే అండి. చూశారు కదా మేడం గారిని, ఎవరు ఏంటి అనేది సర్ప్రైజ్ అన్నాను కదా. ఇంకా నాకు ఇంకో సర్ప్రైజ్ రెడీగా ఉన్నారు.
మా గార్డెన్లో చిట్టి చామంతి అండి ఇది.
వావ్, ఫ్లవర్స్ కూడా వచ్చేసినాయండి.
చిట్టి చామంతిలో రెడ్ అనమాట. ఇది కొంచెం వెరిగేటెడ్ వెరైటీ.
చూడండి ఇది ఎంత బాగుందో. ఏంటన్నారు ఇది? విరిగే
చిట్టి చామంతిలో వెరిగేటెడ్ వెరైటీ, రెడ్ కలర్. మనం అసలు ఎల్లో చూస్తాం కదండి, దమ్మిడి చామంతి అంటే అందులో చిన్న సైజు అనమాట.
అవును అవును, నేనైతే ఈ కలర్ ఎప్పుడు చూడలేదు.
చూడలేదు.
అప్పుడే ఈ నవంబర్లో ఎంత బ్లూమింగ్ అయితే చూడలేదు. అది కూడా చూసారా, నో ప్లాస్టిక్. అక్కడ చూడండి ఒకసారి, దాన్ని ఆచరిస్తూ నాకు ఈ బుట్టలో ఇచ్చారు gift. Nature's gardeners no plastic please. అందుకు చక్కగా ఇలా తాడ్ ఇవి ఎప్పుడూ మా చిన్నప్పుడు పల్లెటూర్లలో చూసేవాళ్ళం అండి. ఈ రోజు ఐశ్వర్య గారు, అమ్మో నేను చెప్పేసాను పేరు, నేను చెప్పను, సరే పోనీ అనేసాను కాబట్టి ఐశ్వర్య గారు చేతుల మీదుగా నేను ఇది అందుకోవడం చాలా మళ్ళీ తీపి జ్ఞాపకం, పాత జ్ఞాపకం అంటాం కదా, అలా అనిపించింది. ఓకే అండి, ఈ రోజు అయితే మనం విశాఖపట్నంలోని గాజువాకలో ఉన్న ఐశ్వర్య గారి గార్డెన్కి వచ్చాము. ఐశ్వర్య గారు అనేసి అంటే నేచర్స్ గార్డెనర్స్ గ్రూప్ ని ఎన్నేళ్ళు కానీ మేడం, ఒక ఐదేళ్ళు అవుతుందా మొత్తం మీరు ఈ వేలోకి వచ్చి?
నాలుగే నాలుగేళ్ళు అవుతుందండి.
ఐదేళ్ల నుంచి మంచిగా ఈ వేలోకి వచ్చి ఒక అడ్మిన్ గా చాలా మందికి ఇన్స్పైర్ అవుతూ ఇన్స్పైర్ చేస్తూ చక్కగా నడిపిస్తున్నారు. ఈ ఈ రోజు మీరు చూడబోతుంది అయితే వారి గార్డెన్ చూపిస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. మీరు కూడా ఎంజాయ్ చేస్తారు ఈ గార్డెన్ చూసి. మీకు మొత్తం లుక్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఓకే అండి, నమస్తే అండి ఐశ్వర్య గారు.
నమస్తే అక్క. నమస్తే అండి.
మేమైతే పేర్లు కూడా పిలుచుకోం, అక్క అని పిలుచుకుంటాం,
అక్క అని పిలుస్తా ఉండే నాకు నమస్తే అంటే కొత్తగా అనిపిస్తుంది
అంటే అంత హార్ట్ఫుల్గా ఉంటాం అనమాట.
చాలా.
ఓకే అండి, ఇప్పుడు ఇంకా మరి మన వ్యూయర్స్కి మీరు పరిచయం చేసుకుంటే ఒకసారి.
హాయ్ అండి, నా పేరు ఐశ్వర్య, నేను ఉండేది గాజువాక. నేను nature gardeners terrace gardening group WhatsApp group admin అండి. మేమంతా వైజాగ్ వాళ్ళు, మేమంతా కూడా గార్డెనర్స్ అందరం కూడా ఫ్రెండ్స్గా ఉండి దాదాపు నాలుగేళ్ళుగా మేమందరం గార్డెనింగ్ చేస్తూ చేసే వాళ్ళకి సహకరిస్తూ హెల్ప్ చేస్తున్నాం మేమందరం కూడా.
సర్వీసులు చేస్తుంటాము. ఆదిలక్ష్మక్క వీళ్ళందరూ పెద్దవారు గైడెన్స్ తీసుకుని మేమందరం కూడా ఎవరికన్నా గార్డెనింగ్లో ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా సాల్వ్ చేసుకుంటాం. అందరం కలిపే ఉంటాము. నాలుగు జిల్లాల వాళ్ళు అందరం ఫ్రెండ్లీగా, హోమ్లీగా, ఒక ఇంటి వాళ్ళుగా కలిపి ఉంటామండి మేమందరం.
ఫ్యామిలీ, ఒక ఫ్యామిలీ కుటుంబ సభ్యులుగా అయిపోయామన్నమాట. అందుకు ఆ పిలుపులో ఆప్యాయత అక్క అమ్మ అనే పిలుపుని మేము.
నాలుగు రోజులు మాట్లాడకపోతే బెంగ వచ్చేస్తుంది, అంత అట్లా క్లోజ్గా అయిపోయాం అందరం.
ఓకే అండి, ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామా?
Thank
మనకి మనకు నచ్చిన మొక్కలు చూసేద్దాం ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, మన గార్డెన్ చూద్దాం. మేడం గారు చేస్తుంది టెర్రస్ గార్డెన్, కానీ నాకైతే అక్కడికి వెళ్ళబుద్ధి కావట్లేదండి.
you.
ఇక్కడే ఒక మంచిగా క్రియేట్ చేస్తారు ఎంట్రన్స్ లోకి రాగానే చాలా ఆహ్లాదంగా కూడాను. ఒకసారి ఇవన్నీ కూడా చూసిద్దాం మనం. ఒకసారి ఐశ్వర్య గారు మనకి పరిచయం చేస్తారు ఇవన్నీ కూడాను. ఈ వెరైటీస్ అన్ని కూడా క్రాటన్స్ అండి.
క్రాటన్స్ ఉన్నాయి, సకలెంట్స్ ఉన్నాయి ఎక్కువ. దీనికి ఎక్కువ ఈ షేడెడ్ ఏరియా అనమాట. ఈ ఏరియాలో నేను బయట పైకి అస్తమాట వెళ్ళి ట్వంటీ ఫోర్ అవర్స్ కూర్చోలేం కదా.
అవును,
ఉన్న టైంని మనకి ఇట్లా బయటకు వచ్చినప్పుడు కూడా నాకు కళ్ళకి ఆహ్లాదంగా కనపడాలి, వచ్చిన వాళ్ళందరూ ఎంట్రన్స్లోనే బాగా కనపడాలి.
అది
మన గార్డెనింగ్ చేస్తున్నాం అని ప్రతి ఒక్కరికి తెలియాలి కదండి.
అది
ఇవన్నీ సకలెంట్స్ అండి. ఇదేమో హ్యాంగింగ్ ప్లాంట్స్ ఇట్లా పెట్టుకున్నా, అది కూడా సకలెంట్ అండి.
ఇది కూడా సెకండేనండి ఇది. అబ్బా ఎంత స్మూత్.
ఫ్లవర్స్ వస్తాయి దీనికి.
అవునా, ఇది రెండు కలర్స్ ఒక వేరు వేరు, ఇది ఒకటేనా?
హ్యాంగింగ్స్ అండి, రెండు సేమ్ ఒకటే.
సేమే. ఓకే ఓకే. ఇవన్నీ కూడా చిన్న చిన్న పార్ట్స్ లోనే మంచిగా సెకండ్స్ అన్ని కూడా మంచిగా డిజైన్ చేసుకున్నారు. ఈ ఆక్సిజన్ కూడా రిలీజ్ చేస్తాయి కదండి ఇవి చాలా చక్కగాను.
ఆక్సిజన్ ప్లాంట్స్ కూడా అండి.
అంటే ఇక్కడ చిన్న చిన్న ప్లేస్ లోనే ఇన్ని ఎక్కువ వెరైటీస్ పెట్టాలంటే ఈ వెరైటీస్ పెట్టుకోవచ్చు అని తెలిసింది అనమాట.
అంటే ఎక్కువ ఎండ తగలదు కాబట్టి మనకి తగిలిన ఎండ తగిలే ఆ one hour two అవర్స్లో మనకి సెట్ అయ్యేలాగా పెట్టుకున్నాం ఇక్కడ.
half half చాలా బాగుంది. ఇంకా పైన కూడా హ్యాంగింగ్స్ మంచిగా పెట్టుకున్నారు. ఇక్కడ ఉన్నది ఇది ఎన్ని గజాల ప్లేస్ అండి ఇది? ఈ కాస్త
ఇది థర్టీ ముప్పై గజాలు ముప్పై ఐదు గజాలు ఉంటుందండి.
ముప్పై ఉండదేమో, ముప్పై ఉంటుందా అండి?
ఉంటుంది కదండి, ముప్పై గజాలు ఈజీగా ఉంటుంది.
ముప్పై ఉంటది. ముప్పై గజాల్లోని ఒకసారి ఓవరాల్ గా చూద్దాం. ఇదిగోండి ఇటు కూడా ఉన్నాయి మొక్కలు. ఇదేంటండి ఇది వెరైటీగా ఉంది?
ఇది క్రాటాన్స్ అండి. కొమ్మలతో మనకి ప్రాపగేట్ అవుద్ది. ఎక్కువ మన గార్డెన్ విజిట్కి వెళ్తూ ఉంటాము, మన ఇంటికి ఎవరో ఒకరు వస్తుంటారు కదా.
అవునా, గిఫ్ట్లకి
సో ఇలాంటివన్నీ కొమ్మలు కట్ చేసి నేను పెడతా ఉంటాను పెడతా ఉంటాను ఇదిగోండి ఈ హ్యాంగింగ్ ఉందా, ఇది ఎట్లా ఐదారు వాటిలో పెడితే ఇలా వచ్చిన వాళ్ళు నచ్చిన వాళ్ళకి ఎవరికి ఏది ఇష్టమైతే వాళ్ళు పట్టుకెళ్తుంటారు వారి ఇంట్లో నేను తీసుకుని.
చిన్న చిన్న బౌల్స్ లో పెట్టేస్తే చాలా బాగుంటది. పట్టుకెళ్ళొచ్చు. ఇది చాలా అందంగా ఉంది, చాలా బాగుంది. ఇదండి?
ఇది డిసెంబర్ అని చెప్పి డిసెంబర్లో మొత్తం ఆకులు కనపడకుండా మొత్తం బ్లూమ్స్ వచ్చేస్తాయి అనమాట.
అవునా,
అది వచ్చాక చూద్దాం మనం దీన్ని. మణిముల్లా అంటారు దాని పేరు, కేరళ నుంచి తెప్పించుకున్నామండి.
ఓకే. ఆహా, ఇదంతా కాంపౌండ్ వాల్. కాంపౌండ్ వాల్ అసలు మాకేదో కనిపించలేదు, అంతా మొక్కలే కనిపించాయి. కాంపౌండ్ వాల్ కనిపించకుండా ఇలా స్టెప్స్ పెట్టుకొని ఇక్కడ చూడండి ఒకసారి, కాంపౌండ్ వాల్ దగ్గర ఇలా చిన్న చిన్న పాడైపోయిన వేస్ట్ మెటీరియల్ ఇలా ఇలాగ ఇవి
ఇది ఫ్రిడ్జ్ లో మనకి పాత ఫ్రిడ్జ్ లోది ఇట్లా పెట్టుకునేది అనమాట.
ఉంటది కదా, అది అది ఇలా ఇటుకలు సపోర్ట్ పెట్టి ఈ విధంగా గోడ పక్కన మొత్తం నింపేశారు.
అది తీసుకొచ్చి ఇక్కడ హ్యాంగ్ చేసి
ఇంకా గోడ కాదు, ఇది ఒక ఫారెస్ట్ లాగా అనమాట. అంటే ఒక మొక్కలు చిక్కదానం మొక్కలు ఇంకంతే.
ఈవినింగ్ టైమ్స్ చక్కగా చైర్స్ వేసుకుని టీ కానీ బిస్కెట్స్ కానీ తింటే ఎంత బాగుంటుందండి ఈ ప్లేస్ లో. గ్రీన్ టీ తాగేది.
ఇది అడీనియం అండి, ఇది
ఎడీనియం అండి. ఎడీనియంలో ఇది కొంచెం రేర్ వెరైటీ. ఇది సింగిల్ పెటలు.
చాలా బాగుంది కలర్. సింగిల్ పెటల్ అయినా కూడా పెద్ద సైజు, కలర్ఫుల్ గా చాలా బాగుంది. ఓకే అండి, ఇవన్నీ కూడా క్రాటన్ వెరైటీసే. ఈ మీకు ఇప్పుడు ఫ్రెండ్స్ ఇదంతా ఒక్కొక్కటి పేరు చెప్పి మొక్క చూపించాలి వస్తే మీకు ఫైవ్ ఎపిసోడ్స్ ఐదు రోజులు మరి మీకు సరిపోతుంది. కాబట్టి మీరు ఓవరాల్ ఒక్కొక్క మొక్కను చూడండి. ఇది కూడా పువ్వులు వస్తున్నాయి. ఇది
ఇది బుషీ వెరైటీ అండి. ఇందులో క్రీపర్ ఉంటుంది, బుషీ ఉంటుంది, రెండు వెరైటీస్ అనమాట.
చాలా అసలు మధ్యలో చూసారా కలర్, ఇంక వేరే కలర్ కూడా ఉంది ఇందులో.
అంటే కింద పార్ట్ నేను టెర్రస్ మీద కంటే కిందంతా క్రోటన్స్ మోస్ట్లీ కొన్ని పువ్వుల వెరైటీలు కళ్ళకి ఆహ్లాదంగా ఉండేలా పెట్టుకున్నాం.
ఓకే ఓకే,
ఇది మా ఎంట్రన్స్ అక్క, ఇది చూసే ఉంటారు. మొన్న కూడా నేను మన గ్రూప్ మొన్న కూడా గ్రూప్ లో పోస్ట్ చేశాను.
గేట్కి ఎదురుగా రాగానే
ఎందుకంటే మొక్కలకి మనకి తీసుకోవడానికి వచ్చేవాళ్ళు కానీ ఎవరికైనా సరే ప్లాస్టిక్ మా ఇంట్లోకి అలౌ చేయకుండా నేను మానేస్తే మిగతా వారు కూడా, నేను మానేస్తే వాళ్ళు కూడా ఈవిడెందుకు చేసిందో అని చూసి నేర్చుకుంటారు.
మనం చెప్పగలం.
మా పక్కింటి వాళ్ళు మానే మారిపోయారు, మా పక్కన అపార్ట్మెంట్ లో వాళ్ళు మారారు. ఆ చిన్న చిన్న మార్పులు మనం పెద్దగా ఏం చేసేయలేం, కానీ అంటే మనం మ్యానుఫ్యాక్చరింగ్ ఆపలేకపోతున్నాం కాబట్టి మనకి చేతనైంది మనది ఎవరో వచ్చి ఏం చేయలేరు కాబట్టి మనం ఎంతవరకు చేయగలమో మనం అది మనం చేసుకుంటే మనల్ని చూసి ఇంకొక నలుగురు రోజు చేస్తారు.
ఓకే, ఎంతో కొంత స్టాఫ్ మన మనం ఆపుకుందాం అంతే,
ఫ్యూచర్ జనరేషన్ హెల్దీగా ఉండాలి, వారు కూడా మంచి వాతావరణంలో పెరగాలి కాబట్టి.
చేసుకోవాలని మీ ఉద్దేశం. అది పెరగాలి. భూమిని మన భూమిని మనం కాపాడుకోవాలంటే ముందు మెయిన్ ప్లాస్టికే ఆపాలి. మన ప్లాస్టిక్ అంత భూమిలోకే కదా వెళ్తుంది. ఫ్రెండ్స్ చూసారు కదా, ఒక్క ఎంట్రన్స్ బాల్కనీ ప్లేస్ ఇది. ఇంక ఇంట్లోకి వెళ్ళే లైన్ కూడా ఉంది, చూద్దాం పదండి.
అక్క నేను ఈ పార్ట్స్ అన్నీ కూడా నేను అంటే ఇది మనకి ఎండకి ఎండకు కూడా పాడవకుండా ఉండేలాగా అనమాట. అస్మాటు ప్లాస్టిక్ పార్ట్స్ కొనుక్కుని మళ్ళీ మనం పగిలిపోవడం, దాన్ని మళ్ళీ రీయూజ్ చేయడానికి ఇబ్బంది కలగడం అలా లేకుండా ఇది ఎక్కడ కొన్నానో చెప్పుకోండి, చూస్తే మీకు ఐడియా వచ్చేస్తుంది. మన ప్లాస్టిక్ సెంటర్ వాళ్ళ దగ్గర తీసుకున్నాను.
ప్లాస్టిక్స్ అండి, యూవీ ప్రోడక్ట్.
యూవీ ప్రోడక్ట్ కాబట్టి మనకి నేను ఆల్మోస్ట్ కొని సిక్స్ ఇయర్స్ అవుతుంది, ఇప్పటికీ పాడవలేదు, చెక్కు చెదరలేదు. ఇలాంటివి కొనుక్కుంటే కూడా మనకి బాగుంటుంది కూడా.
అదే ఎక్కువ ప్లాస్టిక్ పాడవడం, మళ్ళీ డస్ట్బిన్లో వేయడం, అది పట్టుకెళ్ళి భూమిలో వేయడం.
అంటే క్వాలిటీ కొనుక్కుంటే మనకి అస్తమాటు దాన్ని మళ్ళీ పాడు చేసి మళ్ళీ మనం ప్లాస్టిక్ వాడామనే ఫీలింగ్, మనకి లైట్ వెయిట్ కావాలి, అందంగానే ఉండాలి. సో అందుకని నేను ఇట్లా అరేంజ్ చేసుకున్నాను.
అది ఓకే ఓకే, మంచి పని చేశారు. అదే హైదరా ప్లాస్టిక్ సెంటర్ హైదరాబాద్ వారి దగ్గర తీసుకున్నారు. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ చిన్న గుమ్మం దగ్గర అరుగు ఖాళీ ఉన్న ఇలాగ ప్రహరీ గోడలు చిన్నదా పెద్దదా అని కాదండి, ఎక్కడ ఏది పెడితే అడ్జస్ట్ అవుతుంది ఆ సైజు పార్ట్లోనే అందులో ఏది పెంచితే బాగుంటుంది అది ఆ విధంగా సెట్ చేసుకున్నారు. ఇక్కడ తులసి అమ్మవారు అయితే అసలు కడుపు నిండిపోయిందండి నాకైతే. చాలా చాలా బాగుంది కదా ఇదంతా కూడాను. ఇంటి పెరడిని ఈ విధంగా అలంకరించుకోవడం, పైన చక్క మారేడు చెట్టు, కొబ్బరి చెట్టు, ఇలాగా గోడని ఎటు చూసినా ఇంకా అదొక ప్రపంచంలో ఉన్నామా అని మనకు మన ఇంటిని మనం ఇలా తయారు చేసుకోవడం చాలా బాగుంది కదా. ఇంటి ముందు చక్కని రంగవల్లులు, ముగ్గులు, అంటే ఒక అడ్మిన్ ఇల్లు ఇల్లు అంటే ఇలా ఉండాలి, గార్డెనింగ్ అడ్మిన్ అంటే గార్డెన్ ఎలా చేసుకోవాలో ఒక రోల్ మోడల్లా అనిపించిందండి నాకు. ప్రతి ప్రదేశం ఇప్పుడు మీరు చూస్తుంది ఇంటి పెరడు వైపు అండి, చూశారు కదా ఈ విధంగా అనమాట. చాలా బాగా అనిపించింది. మీకు కూడా ఈ పాటికి అర్థమయ్యే ఉంటుంది ఏంటి బాబాయ్ అసలు ఇన్ని మొక్కల ఎలా చేస్తున్నారు ఏంటి అని. గార్డెనింగ్ గ్రూపులు నడిపిస్తూ కూడా ఇంటిని చాలా బాగా తీర్చిదిద్దుకున్నారు.
అక్క మాది ఉన్నది నాలుగు అడుగుల ప్లేస్. నాలుగు అడుగుల్లో నేను ఉన్న ప్లేస్ లో నేను మొక్కలు పెంచుకోవాలి అనుకున్నాను. ఎందుకంటే వచ్చే దారి ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు మనం కూడా ఇంట్లో నుంచి కళ్ళతోటి బయట చూసినప్పుడు కూడా మొక్కలు కనపడాలి. ప్లేస్ లేదు ప్లేస్ లేదు అనుకుంటాం కదా, ఉన్న ప్లేస్ ఎట్లా వాడుకోవచ్చు చూడండి. నాకు చిన్నది నాలుగు అంగుళాల గోడ, నాలుగు అంగుళాల గోడకి నేను ప్లేట్లు పెట్టి పెట్టాను.
ఒకసారి చూడండి,
కుండీలు కింద పడిపోయే ఛాన్స్ లేదు, మట్టితో ఉంటుంది కాబట్టి రాకుండా ప్లేట్లు పెట్టి
వాటర్ కూడా కిందకి రాకుండా కేర్ తీసుకున్నారు. అంటే గోడ ఇలా కారిపోయి మచ్చలు అయిపోకుండా గోడకి.
వర్షాకాలం ప్లేట్ని తిరిగేస్తామండి, వాటర్ స్టాగ్నెట్ అవ్వకుండా మనకి మనం కొంచెం ఈకో ఫ్రెండ్లీగా వెళ్ళాలి కాబట్టి తిరగ ఇలా తిరగబెట్టేసి దాని మీద పెడితే వాటర్ వస్తే బయటకు వచ్చేది, అంటే నిలవ ఉండదు అనమాట.
ఎక్కువ వర్షాలు వచ్చేటప్పుడు
ఈ ఈ కింద పార్ట్ కూడా మనకి నడిచేటప్పుడు నేను చిన్న వాకింగ్ చేయడానికి అప్పుడప్పుడు పైకి చెయ్యాలని లేదు కదా, ఉన్న టైంని సరదాగా నడుస్తూ వెళ్తాను, సరదాగా నడుస్తూ వెళ్తూ
అవును, పైకి వెళ్ళగలిగినప్పుడు పైకి, కింద అయినప్పుడు కింద. ఇంత అంటే ఎక్కువ మంది ఏంటంటే మాకు ఇది సందండి, ప్లేస్ లేదు, మొక్కలు ఏం పెంచుకుంటాంలేండి అంటారు కదా. అలాంటి వాళ్ళకి మేడం గారు చూపించిన విధానం అయితే చాలా చాలా బాగుందండి. ఇవన్నీ కూడా
ఉన్న ప్లేస్ లో చూసారా ఆల్మోస్ట్ వంద మొక్కలు పైనే ఉంటాయి.
చాలా ఎక్కువ ఉన్నాయి, చాలా ఎక్కువ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకు ఆక్సిజన్ రిలీజ్ చేసే మొక్కలేనండి. అది కూడా మనకు ప్లేస్ ఎక్కువ మనకు తక్కువ అవుతుంది, ఆక్సిజన్ తక్కువ అయిపోయిందనే కదా. అది కూడా మన ఆక్సిజన్ మనమే కవర్ చేసుకోవచ్చు.
ఈ గోడ ఒకటే కాదండి, ఇంటి చుట్టూ నాకు పాట్స్ ఉంటాయి, ఎక్కడా ఖాళీ ఉండదు చుట్టూ, ఇంటి చుట్టూ.
చూద్దాం తప్పకుండా.
ఎందుకంటే పక్కన అపార్ట్మెంట్ లో వాళ్ళు నడిచే వాళ్ళకి కూడా పచ్చదనం కనపడాలి.
ఒక్కొక్క మొక్క అసలు మరి ఎటు చూపు ఇటా అటా ఏం చూడాలనిపించడం లేదు. అలా ఒక్కొక్క మొక్కను చూస్తూ నాకు వన్ అవర్ పట్టేలాగా ఉందన్నమాట.
పెయింటింగ్స్ కూడా చిన్నపిల్లలు మన దసరా హాలిడేస్ లో సరదాగా వేశారన్నమాట.
పిల్లలా
వాళ్ళు పెద్ద అయిన తర్వాత కూడా వాళ్ళు గుర్తుండాలని, అంటే వాళ్ళు పెయింటింగ్ వేయడం వచ్చేది లేదో తెలీదు, ఎంత ఇంట్రెస్ట్ గా వేశారు, చాలా హ్యాపీ అనిపించింది వాళ్ళకి. మొక్కలు
వాళ్ళకు కూడా ఇది నేను వేసాను, ఇది ఇదే నాకు నేను వేసిన కొన్నంత వరకు కూడా వాళ్ళు ఆనందంగా ఫీల్ అవుతారు. ప్రతి మొక్క చాలా బాగుంది. ఇది చూడండి, ఇది నేను పోనీ టైలా
మన ఎవరిచ్చారో చెప్పుకోండి. ఇది పోనీటైల్ ప్లాంటే. నా ఫస్ట్ ఫస్ట్ ఆ మా గ్రూప్ లో నన్ను జాయిన్ చేసిన మా గార్డెన్ ఫ్రెండ్ రమా
పోనీ టైల్ రమా గారు
కూడా రమా గారి ఇచ్చిన ప్లాంట్ ఇది, తన గుర్తుగా దాచుకున్నాను.
రమ రమాదేవి గారు నన్ను కూడా ఫస్ట్ గ్రూప్ లో గార్డెనింగ్ గ్రూప్ లో జాయిన్ చేసిన రమాదేవి గారు.
నాలుగేళ్ళు బట్టి ఆ క్లోజ్నెస్ అలవాటు అయిపోయి ఇంకా అందరం ఇంటి మనుషుల్లో ఒక ఇంటి మనుషుల్లో ఉంటాము, గట్టి పెట్టుకుంటా ఉంటాం, మేము అందరం హ్యాపీగా ఉంటాం. ఫ్యామిలీ కంటే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం.
అదే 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 చాలా చాలా అసలు ఈ ఈ గార్డెనింగ్ వేలో ఈ గార్డెనింగ్ గ్రూప్ లో జాయిన్ అవడం వల్ల మంచి మంచి స్నేహితులు దొరికారండి. చాలా ఆనందం అనిపించింది. ఫ్రెండ్స్ చూసారు కదా, వెళ్ళిపోదాం పైకి టెర్రస్ మీదకి. మేడం గారు చుట్టూ కూడా ప్రహరీ అంతా కూడా ఎలా డిజైన్ చేస్తున్నారో ఒకసారి చూసారు.
ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, మనం చూసింది ఇప్పుడు మూడు వైపులా చూస్తే మరొక వైపు చూడలేదు. ఇక్కడ చూడండి, ఈ వైపు వచ్చేసరికి ఇక్కడ కూడా ఒక ఎక్కడ ఏ మూల కూడా ఒక ఇరవై కుండీలకి ఎక్కడ తక్కువ లేదనమాట. చాలా చక్కగా అమర్చుకున్నారు. ప్రహరీ అంతా కూడా చెప్పాను కదండి, ఆ గోడ సైజుని బట్టి కుండీలు సెలెక్ట్ చేసుకుని, ఆ కుండీల సైజుని బట్టి మొక్కలు సెలెక్ట్ చేసుకుని, ఆ నీడ ఎండ ఎక్కడ పెడితే బాగుంటుంది చూసి చాలా ఆర్గనైజ్డ్గా, అసలు నేను ఎక్కడ చూడలేదు ఎంత ఆర్గనైజ్డ్గా గార్డెనింగ్ అంటే అసలు చాలా ఆనందం వేసిందండి గార్డెన్ చూస్తే. అసలు టెర్రస్ మీద కూడా వెళ్ళబుద్ధి కాలేదు. ఇది చూసారు, ఈ మల్లె మొక్కటండి, ఇది పాతికేళ్ళ వయసు అటండి. ఫ్రెండ్స్, మనం టెర్రస్ మీదకి వెళ్ళిపోదాం అనుకున్నాం కదా, కానీ ఇంకా ఉన్నాయి చూడడానికి. ఇది ఎంత బాగుందో చూడండి. ఇది ఏంటి, ఇది ఎలా సెట్ చేశారు?
ఇది మనకి కేను ఉయ్యాల ఉంది కదా, వాళ్ళతోటి చేయించుకున్నాను.
ఓకే,
ఫ్రెండ్ రాజస్థాన్ నుంచి తను నాకు ఫోటో పంపిస్తే చూసి చేయించుకున్నాను. హ్యాంగింగ్ కొంచెం బాగుంటుంది కదా.
చాలా చాలా బాగుంది, వెరైటీగా ఉంది, కొత్తగా ఉంది. ఇది ఎవరి దగ్గర లేని మోడల్. ఇలాగ మన క్రియేటివిటీగా మనం కొన్ని చేసుకోవచ్చు. బాగుందండి. చూసారు కదా, మన టెర్రస్ మీద స్వాగతం ఎలా పలుకుతున్నాయి మొక్కలన్నీ కూడాను. ఇంకెందుకు అసలు నేనైతే మనసు ఆగట్లేదు, వెళ్ళిపోదాం పైకి, మొక్కలు చూసుకుంటూ వెళ్ళిపోదామండి.
ఈ మొక్కలన్నీ ఎవరికి అనుకుంటున్నారా? అన్ని నావే అనుకుంటున్నారా చెప్పండి. మన గ్రూప్ మన గ్రూప్ మెంబర్స్ ఎవరు వచ్చినా ఖాళీతోటి వెళ్ళకూడదు, ఖాళీ చేస్తే మొక్కతోటి వెళ్ళాలని ఇట్లా నేను పెట్టుకుంటా ఉంటాను.
అవునా?
మళ్ళీ ఇవి ఖాళీ అయ్యాక మళ్ళీ పెడతాను.
ఒక్కొక్కటి
ఏదో ఎవరికి ఏది ఇష్టమైతే ఇష్టమైంది పట్టుకెళ్తే నచ్చినట్టు ఇష్టంగా పెంచుకుంటారు.
ఎవరు వచ్చినా ఇచ్చి పంపిస్తూ ఉంటారు. ఇష్టంగా ఆనందంగా దాన్ని రోజు అపురూపంగా చూసుకుంటారు.
బాగా
ఎంత మంచి ఆలోచన అండి. ఇలా ఎంతమంది ఆలోచిస్తున్నారు చెప్పండి. హడావుడి హడావుడి పడిపోతూ ఉంటాను తప్ప. చాలా నచ్చిందండి మీ థాట్స్ ఇక్కడ.
గ్రూప్ మెయింటైన్ చేసినందుకు మరి మనం కూడా పచ్చదనాన్ని కొంచెం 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 పెంచుతా వెళ్ళాలి కదా, అందరిలోనూ ఆ మార్పు తీసుకురావాలి కదా. మనం ఇలా ఇవ్వడం అలవాటు చేసాం అనుకోండి, వాళ్ళు కూడా వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు వేరే వాళ్ళకి ఇస్తారు.
అలా పచ్చదనాన్ని మనం కొంచెం స్ప్రెడ్ చేసుకున్నాం.
ఇచ్చి పుచ్చుకోవడం అనేది పాత రోజుల్లో మనకి ఇప్పటికీ మనం ఆచరిస్తున్నాం అని అందరికీ తెలియాలి కూడా.
పూర్వీకులు ఆ పండిన గింజలు, అది మినువులు, పెసలు అవన్నీ కూడా అలా ఇచ్చిపుచ్చుకునేవారండి. మేము మాత్రం ఇప్పుడు మొక్కల్ని
మొక్కల్ని
మరి నాకు మనసు ఆగట్లేదు ఐశ్వర్య గారు, నన్ను తొందరగా మీరు బయట పైకి తీసుకెళ్ళిపోవాలి అనుకుంటున్నాను, కానీ ఎక్కడో ఆగిపోతున్నాను, అనుకుంటున్నాను ఎక్కడో ఆగిపోతున్నాను. అలా ఉంది ఎక్కడికక్కడ మొక్కలు చాలా ఎక్కువ వెరైటీస్. నేను ఎంత ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ టెర్రస్ గార్డెన్ టెర్రస్ గార్డెన్ అనుకున్నాను, కానీ పైకి వెళ్ళడానికి ముందే ఒక గంట ఫ్రంట్ వేసి అనిపిస్తుంది. ఇంకా ఇంకా ఆగో వెళ్ళిపోదాం పదండి, పైకి వెళ్దామండి. ఫ్రెండ్స్, నేనైతే పైకి వచ్చేసరికి హాయిగా అసలు అబ్బా అనిపించింది. అలా రండి, మీరు కూడా వావ్ అనాల్సిందే. నాకన్నా ముందే మా వారు పైకి వెళ్ళి మొత్తం అబ్జర్వ్ చేస్తూ అసలు ఎంత బాగుందో చూడండి. ఇలా పైకి వచ్చేమో లేదో ఎంత ఆహ్లాదకరమైన వాతావరణం, ఎన్ని రకాల వృక్ష జాతులు, వెరైటీస్, ఎక్కువ కనిపించాయండి. పూలలో కూడా చాలా ఎక్కువ వెరైటీస్, అలాగే కూరగాయల్లోనే కానీ ఆకుకూరలు మామూలుగా ఉన్నాయి కానీ మిగతా కలెక్షన్స్ అన్నీ మాత్రం చాలా చాలా ఎక్కువ రకాలండి. అన్నీ ఇంకా చెప్పలేము కూడాను. ఇక ఒక్కొక్క మొక్కను పరిచయం చేసి చూపించడం కూడా చాలా కష్టమేమో అనిపిస్తుంది నాకైతే మాత్రం. మా వారు చూసారు కదా, ఇంకా తన్మయత్వం, ఇంకా ఎంత బాగుందో గార్డెన్, ఇంకా మన గార్డెన్ ఎలా మార్చుకోవాలా నా ఆలోచిస్తున్నారో ఏమో మరి. చాలా క్రియేటివిటీగా చాలా అందంగా బ్యూటిఫుల్ గార్డెన్ చాలా బాగుంది కదండి.
చేశారు అక్క. నా లెండి వనానికి స్వాగతం. స్వాగతం అండి.
ఎన్ని మొక్కలు ఇస్తారు? కింద కూడా ఇచ్చారు కదా.
ఈ కలోంచి అంటే యాక్చువల్లీ మీకు అన్ని కలిపి ఒకే దాంట్లో బొకేలా పెట్టి అంటున్నాను, టైం సరిపోలేదు అందుకే ఇట్లా అయిపోయింది.
కలర్ ఓకే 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 మీరు చిన్న చిన్న పెయింట్ కూడా వేశారు. లెండి అంటే మీ గార్డెన్ పేరు
లెండి వనం అని బాబా గారికి ఇష్టం, చాలా ఇష్టం ఆయనకి, మొక్కలన్నా పూలన్నా ఇష్టం కాబట్టి నేను అట్లా పేరు
అది బాబా గారు లెండి వనం అనేసి బాబా గారి గుళ్ళో అక్కడ వనాలకి వింటూ ఉంటాము, ఆ పేరు పెట్టుకున్నారు. చాలా సంతోషం. అలాగే ఈ వనం కూడా అభివృద్ధి చెందాలి. ఒకసారి ఈ మొక్కలన్నీ కూడా మనం ఓవరాల్ గా మన వ్యూవర్స్ కి చూపించేద్దాం. ఈ గిఫ్ట్ ని కలర్ ఏంటి?
కలోంచి రెడ్ అనుకుంటారు, colours mix అయ్యి వచ్చి రెండు ఇవి రెండు ప్లాంట్స్.
రెడ్డా? Okay ఓకే ఓకే thanks అండి. అంటే ఎంట్రన్స్ లో ఒకటి, పైకి వచ్చాక ఒకటి, రెండు ఇచ్చారు నాకు.
ఆదర్శమక్క, నేను మీ ఇంటికి వచ్చినప్పుడు మా ఫోర్ ఇయర్స్ అయ్యి ఉంటుందా మేము ఇంటికి వచ్చి ఇరవై ఒకటి మీకు గుర్తుంది.
రెండు వేల ఇరవై ఒకటి.
అప్పుడు వచ్చినప్పుడు మీ ఇంట్లో చూసా ఇట్లా ఫ్రేములు కట్టించుకుని వాకింగ్ కి కంఫర్టబుల్ గా ఉండేలాగా, మనకి తలక తగలకుండా హ్యాంగింగ్ చేస్తా ఆయన పెట్టుకున్నా అట్లా కవర్ ప్లాంట్స్. ఇది చూసాక నాకు చాలా కోరికగా ఉండేది, కన్స్ట్రక్షన్ జరుగుతుందేమో మా ఇంట్లో అని చెప్పి చాలా ఆపేసాను. రిక్వెస్ట్ చేసి జరిగినప్పుడు ఏముంది మళ్ళీ పెట్టుకోవచ్చు పైసలు అని చెప్పి అడిగి చేయించుకున్నా, నాకు ఇలా కావాలి ఇలా.
ఇక్కడ ఆర్చ్ పెట్టించారు డ్రై రౌండ్ గా. క్రేప్స్ ఎప్పటికప్పుడు అల్లిస్తూ ఉంటారంట. మళ్ళీ పాత అయిపోగానే తీసేసి మళ్ళీ కొత్త అల్లిస్తూ ఉంటారు. ఆ క్రమంలో ఏదో పెట్టినట్టున్నారు అక్కడ, గిన్నె వాళ్ళకి పెట్టారు.
గిన్నెమాలకండి, గిన్నెమాల
ఇంకొక టూ త్రీ మంత్స్ లో ఫుల్గా ఇది ఎక్కిపోద్ది.
ఇవన్నీ మనం గ్రూప్ ఆర్డర్ అండి, మనం తెప్పించుకున్నాం కదా పిటూనియా ముద్ద వెరైటీలు అవి.
మేడం గారు గ్రూప్ లో మొక్కలు కూడా చాలా తక్కువ ధరలు గ్రూప్ మెంబర్స్ అందరికి ఎక్కడెక్కడ లేని వెరైటీస్ అన్ని మన విజయనగరం, అదే మన విజయనగరం వచ్చేస్తుంది, మన విశాఖపట్నానికి ఉండాలి, మన గార్డెన్స్ ఉండాలని తెప్పిస్తూ ఉంటారండి. ఇవన్నీ అలా హ్యాంగ్ చేసుకున్నారు. ఇది మొత్తం ఇప్పుడు సెటప్ అంతా కూడా ఎలా అంటే ఒక పందిరి పందిరి లుక్ వచ్చింది అనమాట. గ్రీనరీ, గ్రీన్ పందిరి.
ఎడీనియమ్స్ కి ఎండ బాగా తగలాలి కాబట్టి అట్లా గోడ అంటే ఎక్కువ వాటర్ పోసినా మనకి గోడ కూడా తడవదు కదా.
నాకు ఎక్కువ పొయ్యక్కర్లేదు, తక్కువ.
హాయ్ అండి, నేచర్ గార్డెన్స్ అడ్మిన్ ఐశ్వర్య గారండి, వైజాగ్.
అక్క, మీకు ఎప్పుడు అందరూ అన్ని ఇస్తుంటారు, మీకు ఇంత సపోర్ట్ ఇస్తూ ఇంత దూరం నన్ను చూడడానికి తీసుకొచ్చిన బావగారికి నేను గిఫ్ట్ ఇవ్వాలనుకున్నాను.
చాలా
thank you అండి.
ఈ మొక్క ఏంటో ఏమన్నా చెప్పుకోగలిగితే ఎవరైనా దగ్గరగా చూపించండి ఒకసారి. ఈ మొక్క ఏంటో మీరు చెప్పుకోండి, మెసేజ్లు పెట్టండి. మొక్క చెప్పిన వాళ్ళకి మేము చిన్న గిఫ్ట్ ఒకటి పంపిస్తారు అక్క, ఆదర్శం అక్క.
ఓకే అండి, ఆ నాకు చాలా కరెక్ట్ గా చెప్పారు ఐశ్వర్య గారు.
ఓకే.
ఎప్పుడూ నాకే ఇవ్వడం కాదు, నాకు ఎంత సపోర్ట్ ఇచ్చి నా బ్యాక్ బోన్ లో నిలబడిన మా వారికి గిఫ్ట్ ఇవ్వడం కూడా నాకు చాలా చాలా ఆనందంగా ఉంది నాకైతే మాత్రం. Thank you అండి. ఈ మొక్క ఏంటో మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి.
చిన్న క్లూ ఇద్దాం అక్క.
ఓకే.
డిసెంబర్ లో దీనికి ఫుల్ బ్లూమ్స్ వస్తాయి.
Okay okay super. నేను క్లూ ఇవ్వడానికి నాకైతే ఏం తెలీదు, మీరు మాత్రం కామెంట్ చేయండి, ఓకేనా?
ఫ్రెండ్స్, ఇక్కడితో అయిపోలేదండి ఐశ్వర్య గారి గార్డెను. రెండో వీడియో రేపటి వీడియోలో చూడబోతున్నారు. చాలా చాలా బ్యూటిఫుల్ గార్డెన్, అస్సలు మిస్ అవ్వద్దు. మరో మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాను. ఈ వీడియో చూసిన వారు మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి, రేపు కలుద్దాం. బాయ్.